ఎంత మంచి బాండింగ్ ఉన్న రిలేషన్ అయినా సరే ఏదో ఒక చోట ఖచ్చితంగా ఆగిపోతుంది. అందులో నాది కూడా ఒకటి. నాది ఫోర్ ఇయర్స్ లవ్ మోసం అనే చోట దూరం చేసి వెళ్ళిపోయింది తను. తన పైన నేను చూపించింది సముద్రం అంత ప్రేమ అయితే, తను నా పైన చూపించింది నీటి బిందువు అంత ప్రేమ కూడా లేదు. నా జీవితంలో సమాధానాలు లేని ప్రశ్నలు రెండు. తను ఎందుకు నన్ను వదిలేసిందో తెలియదు. నా మనసు ఇంకా తనను ఎందుకు మర్చిపోలేదో అర్థం కాదు. ఈ రెండు ప్రశ్నల నడుమ నలిగిపోతూ గడిపిన నిద్రలేని రాత్రులు ఎన్నో ఉన్నా ఇంకా తన కోసమే ఎదురు చూస్తూ ఉన్నా. తను మోసం చేసింది అని తెలిసినా ఎదురు చూడడం తప్పే, కానీ ఏం చేయమంటావు? తన పరిచయం, తన జ్ఞాపకాలు అన్నీ నాతోనే శాశ్వతంగా ఉన్నాయి. అందుకే వదులుకోలేని ప్రేమను పెంచుకున్నా చివరికి ఒంటరిగా మిగిలిపోయినా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.